గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ మనం ఈరోజు డబుల్ ట్రాన్సిట్ అంటే కర్మకారకుడైనటువంటి శని భగవానుడు మరియు జీవకారకుడైన గురు గురుబలము అంటూ ఉంటాం ఆ రెండు గ్రహాలు గనక ఒక భావం మీద కనుక కాన్సన్ట్రేషన్ చేస్తే దృష్టి కనుక పడినట్లయితే ఆ భావం ఫలకృతం అవుతుంది ఆ రకంగా ప్రతి లగ్నానికి లగ్నం తెలియని వారు రాశి చూసుకోండి బట్ లగ్నమే ప్రధానం ప్రతి లగ్నానికి ఆ రెండు గ్రహాలు ఏ భావం మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాయి ప్రస్తుతం శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు అదేవిధంగా గురువు మిథునంలో ఉన్నాడు ఈ రెండు కూడా ధనస్సు రాశి నుంచి వస్తున్నాయి కాబట్టి ప్రతి లగ్నానికి అది ఎన్నో భావం అవుతుంది తద్వారా చూడండి మనకి చాలా విషయాలు సెటిల్ అయ్యే ఉంటాయి లైఫ్లో అంటే ధనం సంపాదన కానివ్వండి లేకపోతే సంతానం పొందడం కానివ్వండి లేనట్లయితే వివాహం అవ్వడం కానివ్వండి జాబ్లో సెటిల్ అవ్వడం కానివ్వండి లేనట్లయితే బిజినెస్లు సెటిల్ అవ్వడం కానివ్వండి ఇట్లాంటివి అనేకమైనటువంటివి కొన్ని కొన్ని గొడవలు సెటిల్మెంట్ అవ్వడం కానివ్వండి వీటన్నిటికీ కూడా ఒక్కొక్క లగ్నానికి ఏ ఏ గ్రహాల యొక్క స్థితి ఎలా ఉంది అనేటువంటిది ఒకటి మరియు కుజుడు కేతువు కలుస్తున్నారు ఈ శని గురువుల యొక్క ప్రభావం అనేటువంటిది మాత్రం కంప్లీట్గా మీకు సంవత్సరం పాటు ఉంటుంది నెక్స్ట్ ఇయర్ మే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మే వరకు కాకపోతే ఈ కుజకేతువుల యొక్క కలయిక రెండు నెలల చిల్లర ఉంటుంది కాబట్టి ఈ రెండు నెలల పాటు అంటే ఆల్మోస్ట్ జూన్ జూలై మే పదిహేనవ తేదీ నుంచి దీని ప్రభావం ఇరవై తేదీ నుంచి చూపిస్తుంది కాకపోతే జూన్ జూలై నుంచి ఉండేటువంటి ప్రభావం ఏమిటి గోచారపరంగా కూడా దేశ కాలమాన పరిస్థితుల్లో కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం సింహలగ్నము సింహరాశి సింహం వారికి లగ్నంలో కుజకేతువులు పంచమం మీద డబుల్ ట్రాన్సిట్ ఈ పంచమ స్థానం మీద డబుల్ ట్రాన్సిట్ ఉన్నప్పుడు మీకు ఎప్పటి నుంచో మీ జన్మజాతక చక్రరీత్యా సంతాన యోగం ఆలస్యం అవ్వడం వల్ల ఇబ్బంది పడుతున్న మీకు ఇక్కడ నుంచి సంతానపరమైనటువంటి విషయాల్లో అభివృద్ధి అంటే సంతానం పొందడము సంతానానికి అభివృద్ధి జరగడం కొంతమంది చూండి బాధపడుతూ ఉంటారు ఏమండి ఏంటో మా పిల్లలు చదువుకున్నారు కానీ ఉద్యోగం రాలేదనో లేకపోతే ఇంకా ఏదో ఒక యోజకులు అవ్వలేదనో కొన్ని కొన్నిసార్లు రాంగ్ రూట్లో వెళ్తున్నాడనో వ్యసనాలకు బా ఇది గురవుతున్నాడనో బాధపడుతూ ఉంటారు తల్లిదండ్రులు అలా బాధపడేటువంటి వారికి ఈ యొక్క డబుల్ ట్రాన్సిట్ అనేటువంటిది ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తుంది అలాగే సంతానానికి స్వయంగా అభివృద్ధి యోగము సంతానం కలగాలనుకుంటే చేసేటువంటి ప్రయత్నాలు ఐఐ ఐవీఎఫ్లు చేసేటువంటి వాటి ఫలితము కొద్దిగా అంటే ఈ పంచమ స్థానం రాజకీయ స్థానం కాబట్టి రాజకీయ నాయకులకు కూడా ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తుంది అదేవిధంగా తల్లిగారికి ఆగిపోయిన ధనం రావడము సహోదరుడు ఏదైనా గృహం కొనుగోలు చేసుకుందాం అనుకుంటే కలిసి రావడము మరియు జీవిత భాగస్వామి యొక్క బిజినెస్లో ఇంప్రూవ్మెంట్స్ కలగడము ఇటువంటివన్నీ కూడా చాలా స్పష్టంగా గో తెలుస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఇక్కడ ఈ లగ్నంలో కుజకేతువులు ఉన్నారు కాబట్టి కాస్త బీపీ లెవెల్స్ పెరిగి ఎక్కువ ఉన్నటువంటి వారు హార్ట్ ప్రాబ్లమ్స్లో ఉన్నటువంటి వారు ఖచ్చితంగా వాళ్ళు నిత్యము వాడేటువంటి టాబ్లెట్స్ నెగ్లిజెన్సీ చేయకండి కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండేటువంటి ఫుడ్స్ తినకండి మరొక విషయం ఏంటంటే ఇక్కడ కొంచెం స్త్రీలు ఇంట్లో చూడండి ఏదైనా ఎందుకంటే అగ్నితత్వ రాసుల్లో కుజకేతువులు కలిసి ఉన్నారు ఇది బాగా గుర్తుపెట్టుకోండి కాబట్టి స్త్రీలు ఇంట్లో ఏదైనా వంటగదిలో చేసేటప్పుడు ఏదో కాలడం కట్టవడం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క విషయాలు చాలా కేర్గా ఉండండి మరొక విషయం ఏంటంటే లగ్నంలోనే కుజకేతులు ఉన్నందుకు ముఖ్యంగా మీరు నవగ్రహాల్లో కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము మరియు ఈ ఉపాసనకి ఏదైనా ఒక దేవత సంబంధించిన దీక్షలు తీసుకోవడానికి కూడా మంచిది మరియు దక్షిణామూర్తి యొక్క ఆరాధన ఎక్కువగా చేయండి మీరు ఎంత దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తే అంత బాగుంటుంది సంతానం యొక్క సహకారం కూడా లభిస్తుంది మరియు దీంతో పాటు మీరు ఓం భానుమండల మధ్యస్థ భైరవీ భగమాని అనమహాన మంత్రం చేసుకోండి అన్ని బాగుంటుంది ముందుగా ఈ కుజకేతువుల యొక్క ప్రభావం వేటి మీద చూపిస్తుంది మనం గతంలో రెండు మూడు నెలల క్రితం నామ సంవత్సర ఫలితాలు చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాము కొన్ని పార్టీల్లో చీలికలు రాబోతున్నాయి ఇప్పటికీ ఆ వీడియోలు ఉన్నాయి మూడు నెలల క్రితం రెండు నెలల క్రితం చెప్పినటువంటివి సో ఖచ్చితంగా పార్టీల్లో ఎందుకంటే ఈ సంవత్సరానికి అధిపతి రవి కాబట్టి గవర్నమెంట్కి ప్రభుత్వానికి రాజకీయాలకి రవి కాబట్టి దాని మీద కేతు వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా చీలికలు ఏర్పడతాయి కొత్త పార్టీలు కూడా వస్తాయి అందులో ఎటువంటి సందేహం అనేది మీరు గుర్తుపెట్టుకోండి కొత్త పార్టీలు స్థాపన అనేటువంటి నూట రెండు శాతం జరగనుంది అలాగే ఈ కుజకేతువుల యొక్క ప్రభావం అనేటువంటిది ముఖ్యంగా మనకిప్పుడు పెహలగామ్ పెహల్గాం తర్వాత అలర్ట్నెస్ కూడా పెరిగింది చెప్పాలంటే అంటే ఈ తీవ్రవాదుల యొక్క ప్రభావం మొన్నటి వరకు మనకి సరిహద్దుల్లో మనం సర్జికల్ స్ట్రైక్స్ చేయడం ఇట్లాంటివి ఏర్పడితే ఇప్పుడు ఏంటంటే కొంచెం స్లీపర్ సెల్స్ ద్వారా హైదరాబాదు వైజాగ్ విజయవాడ అనేకమైన ప్రాంతాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి మరియు ఈ కుజకేతువులు సింహరాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి కేతువు ప్రత్యేకంగా మీకు ఈ ఆధ్యాత్మిక కేంద్రాల కారకుడు కాబట్టి సింహరాశిలో కుజుడు వచ్చాడు కాబట్టి ప్రధానంగా ఇదేంటంటే ఇక్కడ రాజకీయము ఆధ్యాత్మిక కేంద్రాలు కాబట్టి కొంతమంది రాజకీయ నాయకులకు అరెస్టులు అవ్వడం జైలులకు వెళ్ళడం పిఎం సీఎం లెవెల్లో ఉండేటువంటి వారు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మార్పులు చెందడం మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రజలందరూ కూడా కాస్త ఈ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఆధ్యాత్మిక కేంద్రాలు వెళ్ళినప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా మొదటి మూడు నెలలు అయితే ఇక్కడ చాలామంది భయపడుతున్న అంశం ఏంటంటే అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ లాగా ఏదైనా విపరీతంగా అన్ని బ్లాగులు అంటూ అవుతాయి అనుకుంటున్నారో అలా ఏమవ్వదు మన దేశంలో మాత్రం దాని ప్రభావం చాలా తక్కువగానే ఉంటుంది ఏదో కేసెస్ వస్తాయి క్లియర్ అవుతాయి డోంట్ వరీ ఇక మరొక విషయం ఏంటంటే ఈ యొక్క గురుశనిల యొక్క డబుల్ ట్రాన్సిట్ ఏదైతే ఉందో మీ పర్సనల్ చాట్లో కనుక ఇప్పుడు అంటే ఈ గురువు శని కనుక ఒక ఒకే భావం మీద చూస్తే ఖచ్చితంగా వాళ్ళకి లైఫ్లో దాని గురించి మంచి ఫలితాలు పొందుతారు అందులో ఎటువంటి సందేహం లేదంటే అంటే లగ్నం మీద చూసారనుకోండి వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ బ్రహ్మాండంగా పెరుగుతాయి ధనభావం మీరు చూశారు మీరు ఖచ్చితంగా అనుకోవచ్చు నేను జీవితంలో మంచి స్టేజ్కి ధనపరంగా మంచి స్టేజ్కి వెళ్తానని అనుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మూడో స్థానం మీరు చూశారనుకోండి వాళ్ళకి ఖచ్చితంగా సిబ్లింగ్స్ నుంచి సహకారం ఉండడము సిబ్లింగ్స్ ఏమైనా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ క్లియర్ అవ్వడం జరుగుతుంది నాలుగో భావాన్ని కనుక అది ఈ డబుల్ ట్రాన్సిట్ చూసింది అనుకోండి వారికి ఖచ్చితంగా అంటే డబుల్ ట్రాన్సిట్ అయినా మీ జన్మజాతకంలో అయినా నాలుగో భావం మీద దృష్టి ఉంటే కనుక అప్పుడు జరిగే ఫలితం ఏమిటి అంటే నూటికి నూరు శాతం వాళ్ళ జీవితంలో ఈ గృహం కట్టుకుంటారు కొంతమంచో చూడండి అయ్యో నేను అసలు గృహం కట్టుకోగలనా లేదా అని భయపడుతూ ఉంటారు అటువంటి వారికి నాలుగో భావం మీద శని గురువులు ఇద్దరు చూస్తే నూటికి నూరు శాతం వాళ్ళకి ఎడ్యుకేషన్ మధ్యలో బ్రేక్ అయినా మళ్ళీ చదువుతారు గృహము కట్టుకుంటారు అది కూడా రెండు గృహాలు కట్టుకునే యోగం ఉంటుంది పంచమ భావం మీద కనుక డబుల్ ట్రాన్సిట్ కానీ మీ జన్మజాతకంలో కనుక శని గురువులు చూసినట్లయితే సంతానం ఎంత ఆలస్యమైనా కలుగుతారని మనం గుర్తుపెట్టుకోవచ్చు ఆరవ భావం మీద కనుక ఉంటే ధర్మంగా వాళ్ళ జీవితాన్ని సాగిస్తారు అదేవిధంగా శత్రువుపై జయం కూడా లభిస్తుంది శత్రువు లేకుండా కూడా బ్రతుకుతారు సప్తమ భావం మీద కనుక కలి కలిగితే అంటే సెవెంత్ హౌస్ మీద కనుక లగ్నం నుంచి జరిగితే చాలామంది చూడయ్యో వివాహం అవుతుందా కాదని బాధపడుతుంటారు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వివాహమై తీరుతుంది అదేవిధంగా అష్టమం మీద అయితే భాగ్యస్థానం మీద అయితే బ్యాంక్ బ్యాలెన్స్ని పెంచడం హైర్ ఎడ్యుకేషన్కి దశమ స్థానం అయితే టీచింగ్ లైన్స్లోని ట్రైనింగ్ కన్సల్టెన్సీ లైన్స్లోకి వెళ్ళి సెటిల్ అవ్వడము అదేవిధంగా మంచి గురువుగా పేరు తెచ్చుకోవడం ధార్మికమైనటువంటి జీవితాన్ని గడపడము పదకొండో భావం మీద అయితే బిజినెస్లో ఒక్కసారి కాకపోతే ఒకసారైనా ఖచ్చితంగా సక్సెస్ అయి చూపించడము పన్నెండో స్థానం మీద కనుక డబుల్ ట్రాన్సిట్ ఉన్నట్లయితే ఎవరికైనా కానీ వారు నూటికి నూరు శాతము విదేశాలకు వెళ్ళడము విదేశాల ఉద్యోగం చేయడం జరుగుతుంది అయితే ఇక్కడ సమ్టైమ్స్ కొన్ని లగ్నాలకు గురువు శుభ్రుడు అయితే కొన్నిటికి శని శుభ్రుడు అవుతాడు అలాంటప్పుడు ఒక్కోసారి గురువు బాగా యోగిస్తే ఒక్కోసారి శని యోగించినప్పుడు శని కనుక మీకు పాప అయ్యాడు పాప స్థానాల్లో ఉన్నటప్పుడు శనగలు దానంగా ఇవ్వండి అయితే కనుక నువ్వులు దానంగా ఇవ్వండి గురువు అయితే శనగలు దానంగా ఇవ్వండి ఇలా దానం చేస్తూ కాలభైరవ అష్టకము దక్షిణామూర్తి ఆరాధన కనుక చేసినట్లయితే మీకు డబుల్ ట్రాన్సిట్ యొక్క ఫలితం కూడా పరిపూర్ణంగా వస్తుంది ఆనందదాయకంగా ఉంటారు మరియు ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రైన మహారాజు